రాబోయే రోజుల్లో భవిష్యత్ ఉద్యమాలకు కూడా ముందుకు పోతా ఉన్నాం. అన్నిటికంటే బాధాకరమైన విషయం ఏమంటే, అనంతపురంకి వచ్చిన తర్వాత ఇవాళ అనేక జిల్లాల్లో నేను చూస్తా ఉన్నా, కానీ ఇవాళ అనంతపురం లాంటి నగరంలో, ఒక ప్రశాంతమైన నగరంగా పేరుగాంచిన అనంతపురం నగరంలో కూడా ఇవాళ కబ్జాకోర్లు, బెదిరింపులు, దౌర్జన్యాలు, అన్నిటికీ లంచాలు, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయంటే నిజంగా మరి దీనికి చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఆయన ఏమంటున్నాడు, సుపరిపాలన జరుగుతూ ఉంది, తొలి అడుగు అది అని చెప్తా ఉన్నావు. నీ సుపరిపాలన ఏముందో ఒక చంద్రబాబు నాయుడు గారు నేను కోరేదేమంటే ఎవరినైనా ఒకరిని పంపమంటా అన్న అనంతపురానికి. ఎవరినైనా ఒకరిని పంపించి అనంతపురంలో ఏం జరుగుతూ ఉంది, కబ్జాలు ఎట్లా జరుగుతూ ఉన్నాయి, బెదిరింపులు ఎట్లా జరుగుతూ ఉన్నాయి, ఎవరైనా లేఅవుట్లు వేస్తే ఎమ్మెల్యేకి డబ్బులు ఇవ్వాలి, తర్వాత ఎవరైనా మాల్ పెడితే డబ్బులు ఇవ్వాలి, తర్వాత మొత్తం బ్రాందీ షాపులన్నీ ఆయన హ్యాండ్ ఓవరే, తర్వాత చికెన్ సెంటర్లు కూడా డబ్బులు ఇవ్వాలి అని అంటా ఉన్నారంటే, లాస్ట్ బుడుబుక్కుల భూములకు కూడా ఎసరు పెట్టారంటే వీళ్ళెంత బుడుబుక్కు వీళ్ళు అర్థం కావడం లేదు. ఈ ఎమ్మెల్యే ఎంత బుడుబుక్కులోడో నాకు అర్థం కావడం లే. పాపం బుడుబుక్కులో అంటే వాళ్ళు ఏదో పాపం పాత బట్టలు అవి ఇవి చేసుకొని వాళ్ళు కష్టపడి ఇంత ఇంత చేసుకుంటే దాంట్లో కూడా వాళ్ళ భూములు కూడా ఎసరు పెట్టినారంటే ఇక్కడ వైశ్యులను బతకనివ్వరు, ఎవరిని బతకనివ్వరు. అనంతపురం నగరంలో ఏనాడు కూడా ఇలాంటివి చూడలేదు. ఇంత ఘోరాతి ఘోరం అనేది స్వతంత్రం వచ్చినాక ఇంతవరకు ఎంతో మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. తరిమెల నాగిరెడ్డి గారి కాలం నుండి కూడా అనంత వెంకటరెడ్డి గారు పెద్ద ఆయన, అదేవిధంగా డి నారాయణ స్వామి గారు జడ్జిగా పనిచేసిన వ్యక్తి, అనేక మంది ఇక్కడ మహామహులు ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించారు. కానీ మొన్న అనంత వెంకటరామిరెడ్డి, ప్రభాకర్ చౌదరి ఉన్నప్పుడు వరకు కూడా ఎప్పుడు కూడా ఇలాంటి దుర్మార్గాలు, దౌర్జన్యాలు ప్రజలు చవి చూడలేదు. ఇవాళ ఇలాంటి వాడిని ఎమ్మెల్యేగా ప్రసాదించినందులకు అనంతపురం నగర ప్రజలు చంద్రబాబు నాయుడికి రుణపడి ఉంటారు. ఇలాంటి ఎమ్మెల్యేకి బీఫారం ఇచ్చి నువ్వు గెలిపించి మళ్ళీ ఇప్పుడు సుపరిపాలన నువ్వు చెప్తా ఉన్నావంటే ఏమి సుపరిపాలనయా? నువ్వు మొత్తం అవుట్ రైట్గా మొత్తం అన్ని డిపార్ట్మెంట్ అని కూడా లంచగొండితనం. మీ ఎమ్మెల్యేలు చెప్పినా ఎవడు పనిచేయడంలే, ఆఫీసులో ఏ ఆఫీసుకి పోయినా లంచం లేకుండా పని జరగడంలే. కాబట్టి ఏమంటే ఇవాళ ఒక దుర్మార్గమైనటువంటి అవినీతికరమైన పరిస్థితులు కింది స్థాయిలో కొనసాగుతా ఉన్నాయి. చంద్రబాబు మీడియా వాళ్ళపైన దాడులు జరుగుతూ ఉన్నారు. కొట్టడం కాదు, రైల్వే లైన్ మీద వేస్తామంటున్నారు, రైల్వే పట్టాల మీద వేస్తామంటున్నారు, ప్రతి దాంట్లో కూడా బెదిరింపులు.